Srirama Jaya Rama Kalyana Rama Srirama Raghava Sundara Rama Raghuvara Srirama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama Janaki Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Rama Jaya Rama Kodanda Rama Srirama Jaya Rama Kodanda Rama. వాళ్ళ ఇంట్లో నా ఫోన్ ఛార్జింగ్ పెట్టింది తేవా. శ్రీరామ జయ రామ సాకేత రామ రామ పట్టాభిరామ. అయ్యగారు పిలుస్తుండు అక్కడక్కడ. శ్రీరామ జయ రామ కోదండ రామ శ్రీరామ జయ రామ కోదండ రామ అయోధ్య రామ పాండురంగ విఠలే హరి నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ పండరినాథ విఠలే హరి నారాయణ పండరినాథ విఠలే హరి నారాయణ విఠల విఠల విఠలే హరి నారాయణ హరి నారాయణ భజ నారాయణ భజ నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ సత్యనారాయణ సత్యనారాయణ శేషునారాయణ శ్రీమన్నారాయణ భజ నారాయణ భజ నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ సత్యనారాయణ
శ్రీమన్నారాయణ సత్యనారాయణ
పాండురంగ విఠలే హరి నారాయణ
పాండురంగ విఠలే హరి నారాయణ
పండరినాథ విఠలే హరి నారాయణ
పండరినాథ విఠలే హరి నారాయణ
హరి నారాయణ భజ నారాయణ
హరి నారాయణ భజన.
భజ నారాయణ శ్రీమన్నారాయణ విఠల విఠల విఠలే పాండురంగ విఠలే పాండురంగ విఠలే పండరినాథ విఠలే పండరినాథ విఠలే జయ జయ విఠలే విఠలే పాండురంగ విఠలే పాండురంగ విఠలే హరి ఓం విఠలే జయ జయ శంకర హర హర శంకర కంచి శంకర కామాక్షి శంకర జయ జయ శంకర హర హర శంకర కంచి శంకర కామాక్షి శంకర కామాక్షి శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర. జలాధివాస ఉద్వాసన అంగత్వేన బింబస్య చైతన్యత సిద్ధ్యర్థం జీవకళా చిత్కళా ప్రాప్త్యర్థం మహాస్నపనం కరిష్యే. మంచిగా నమస్కారం చేసుకోండి. ఆ విగ్రహంలో మంచి జీవకళ, చిత్కళ, ప్రాణము సరిగ్గా రావాలి. ఆ విగ్రహానికి మంచి చైతన్యం రావాలి, వెలుగు రావాలి. ఆ వెలుగు ద్వారా గ్రామము, గ్రామం పరిసర ప్రాంతాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని ప్రార్థన చేస్తూ నమస్కారం చేసుకోండి. ఆ ముందు అయ్యగారు పంచామృతాలతో అభిషేకం చేస్తాడు. తర్వాత ఆ మరిగించినటువంటి నీళ్ళతో కొన్ని చేస్తాడు. గ్రామ ప్రజలు తీసుకొచ్చినటువంటి, మీరు తీసుకొచ్చినటువంటి బిందెలలో నీళ్ళు ఏవైతే ఉన్నాయో వాటితో మీరందరూ కూడా చేదురు కానీ వరుసగా తొందరపడకండి. మనం ఇబ్బంది పడొద్దు, మన ద్వారా వేరే వాళ్ళు ఇబ్బంది పడకుండా సశాస్త్రీయంగా, సక్రమంగా, నిదానంగా చేసుకుందాం. మనకు అర్జెంట్ ఏం లేదు. ఉందా ఏమన్నా? ప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమవృష్ణియం.
దధిక్రావున్నో అకారిషం జిష్ణోరశ్వస్య వాజినః. పెరుగు పెరిగేనను. తర్వాత నెయ్యి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోత్పునః త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. నెయ్యి తీసుకోండి. మాధ్వీర్ణ సంతోషధీః మధునక్తముతోషసి మధుమత్పార్థివగుమ్రజః. గడియన తేనేది ఇది ఇది చక్కెర. ఓ మెల్లగా మెల్లగా మెల్లగా, తొందర వద్దని చెప్పిన. అవి అవి ఆ నీళ్ళు మరిగినాయి. ఒక 2-3 కొమ్మలు అన్న దాంట్లో తీసి. ఇంకా వేరే కూడా రావి, రావి, తులసి, మామిడి ఏముంటాయి. ఈ సర్వత్రం ముంచి అన్న, ఈ సర్వత్రం ముంచి నీళ్ళు పోయండి. మీరు కూడా తలా ఒక చెంబు పోసేయండి. తర్వాత వాళ్ళు ఊరు వాళ్ళు వస్తారు. అది దూరం జరుపమ్మా, దూరం జరుపు, దూరం జరుపు. ఇది శ్రీరామ జయ రామ సీతారామ, శ్రీరామ జయ రామ కళ్యాణ రామ, శ్రీరామ శ్రీరామ జయ రామ సీతారామ, శ్రీరామ జయ రామ కళ్యాణ రామ, శ్రీరామ జయ రామ సీతారామ, Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Srirama Jaya Rama Sitarama Srirama Jaya Rama Kalyana Rama Jaya Rama Sitarama శ్రీ
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రూపాణి విచిత్య ధీరః
నామాని కృత్వాభివదన్యదాస్తే
ధాతా పురస్తాద్యముదా జహార
యత్ర ప్రవిద్వాన్ పరిజస్వదస్వః
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యపంథాయనాయ విద్యతే
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్
తే హనాకం మహిమానః సచంతే.
యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాः
అద్భ్యः సంభూతః పృథివ్యైరసాచ్చ
విశ్వకర్మణः సమవర్తతాది
తస్య త్వష్టా విదధద్రూపమేతి.
తత్పురుషస్య విశ్వమాజానమగ్రే
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యః పంథా విద్యతే యనాయ
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః
జాయమానో బహుధా విజాయతే
తస్య ధీరాః పరిజానంతి యోనిం
మరీచీనాం పదమిచ్చन्ति వేదసः
యో దేవేభ్య ఆతపతి
यो దేవానాం పురోహితः
పూర్వో యో దేవేభ్యో జాతః
నమోర్చాయ బ్రాహ్మణే
రుచం బ్రాహ్మ్యం జనయంతః
దేవా అగ్రే తదబ్రువన్
యస్త్వైవం బ్రాహ్మణో విద్యాత్
తస్య దేవా అసన్వశే
హ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ
అహోరాత్రే పార్శ్వే
నక్షత్రాణి రూపం
అశ్వినౌ వ్యాప్తం
ఇష్టం మనిషాన సర్వం మనిషాన
అమం మనిషాణ సంయోరావృణీమహే
గాతుం యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే
దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యः
ఊర్ధ్వం జిగాతు భేషజం
శన్నో అస్తు ద్విపదే.
శంచతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతిః.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వదః పరమాన్నిత్యం విశ్వన్నారాయణగుం హరిం
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణః పరః.
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణః పరః.
యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా.
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః.
అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభవం.
పద్మకోశప్రతీకాశకం హృదయం చాప్యధోముఖః.
అధో నిష్క్రామితస్యాంతేనాభ్యా ప్రతీచీమేనాగం హవిషా యజామః.
త్రేధా విష్ణురుగా భజంత్రి చప్పుడు చేయాలని. త్రేధా విష్ణురుగాయో విచక్రమే. తచ్శ్రోణైతి శ్రవ ఇచ్చమానాః శ్లోకం యజమా సంసృష్టం ధనమభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః భియందధానా హృదయేషు శత్రవः పరాజితాసో అపనిలయంతాం. ధన్వనాగా ధన్వనాజుం జయేమ ధన్వనా తీవ్రాः సమతో జయేమ ధనుష్యతిశో జయేమ.
నూనె పెట్టమని విగ్రహానికి ఒక ఇద్దరు భక్తులతోటి నూనె పెట్టించి పక్కకు పెట్టించమని చెప్పి, నూనె కానీ నెయ్యి కానీ రాయమని చెప్పి ఆ విగ్రహాన్ని.
మన్యురేవాస దేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః మన్యం విష ఈళతే మానుషీర్యా.
అందరూ కూడా చెప్పొచ్చు. ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామి అభివృద్ధి అర్థం ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక దుఃఖత్రయ నివృత్తి అర్థం అశేష పాప నివారణ ద్వారా అస్మిన్
ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామి అభివృద్ధి అర్థం ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక దుఃఖత్రయ నివృత్తి అర్థం అశేష పాప నివారణ ద్వారా అస్మిన్.
మంచిగా నమస్కారం చేసుకొని సంకల్పం చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తి కావాలని ప్రార్థన చేస్తూ శత్రుబాధ, రుణబాధ, రోగబాధ, గ్రహబాధ, గృహబాధ, విద్యా, ఉద్యోగ, వ్యాపార, వివాహ, సంతాన, ఆరోగ్య విషయాలలో ఎటువంటి
సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం.
సమస్తలోక శంకరం నిరస్తదైత్య కుంజరం దరే దరోదరం వరం వరే భవత్క్షరం.
మహాగణేశ పంచరత్న ఆదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం.
కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృత నమస్కరోమి భాస్వరం.
అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం.
ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం.
నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాజకంతనం.
హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకలం తమేవ తం విచింతయామి సంతతం.
మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం.
అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి నోచిర.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ పాహి మాం. జయ గణేశ రక్ష మాం. జయ గణేశ పాహి మాం. జయ గణేశ రక్ష మాం. జయ గణేశ పాహి మాం. జయ గణేశ రక్ష మాం.
బోల గజానన భగవాన్ కీ నమః. పార్వతీపతయే హర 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 మహాదేవ.
అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్ని కుడి చేయి యొక్క బొటన వేలు, మధ్యలో వేలు, ఉంగరం వేలు, ఈ మూడు వేలతో తీసుకొని స్వాహానంగానే హోమంలో వేయాలి. వేయంగానే నా మమ అనాలి. అంటే మమ అనకండి పొరపాటున నా తీసేసి మళ్ళీ నీకు ఇచ్చేది పని చేస్తూ ఆలోచనలు ఇక్కడ లేకుండా, దృష్టి ఇక్కడ లేకుండా, శ్రద్ధ ఇక్కడ లేకుండా చేస్తే వృధా చేసి కూడా. కాబట్టి పూర్తి శ్రద్ధలు, దృష్టి, ఎంత అర్జెంట్ ఉన్నా వేరే వాళ్ళు వచ్చి ఎంత ఇదిగా మాట్లాడించినా మీరు మాట్లాడకుండా దృష్టి హోమం దగ్గర, చెవులు నేను చెప్పేటువంటి మంత్రం వైపు పెట్టి శ్రద్ధగా ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా.
గణాధిపతయ ఇదన్న మమ.
ఓం నమో నమస్తే.
నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి.
త్వమేవ కేవలం కర్తాసి.
త్వమేవ కేవలం ధర్తాసి.
త్వమేవ కేవలం హర్తాసి.
త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
త్వం సాక్షాదాత్మాసి నిత్యం.
స్వాహా.
ఋతం వచ్మి.
సత్యం వచ్మి స్వాహా.
అవత్వం మాం.
అవక్తారం.
అవశ్రోతారం.
అవదాతారం.
అవధాతారం.
అవానోచానమవశిష్యం.
అవపశ్చాత్తాత్.
పురస్తాత్.
అవోత్తరాత్తాత్.
దక్షిణాత్తాత్.
అవచోర్ధ్వాత్తాత్.
అధరాత్తాత్.
సర్వతో మాం పాహి పాహి సమంతాత్ స్వాహా.
వాంగ్మయస్త్వం చిన్మయః.
తమానందమయస్త్వం బ్రహ్మమయః.
సచ్చిదానందాద్వితీయోసి.
త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి.
జ్ఞానమయో విజ్ఞానమయోసి స్వాహా.
సర్వం జగదిదం త్వత్తో జాయతే.
సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి.
సర్వం జగదిదం త్వయి లయమేష్యతి.
సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి.
త్వం భూమిరాపో నలో నిలో నభః.
చత్వారి వాక్పదాని స్వాహా.
త్వం గుణత్రయాతీతః.
అవస్థాత్రయాతీతః.
త్వం దేహత్రయాతీతః.
కాలత్రయాతీతః.
త్వం మూలాధారే స్థితోసి నిత్యం.
శక్తిత్రయాత్మకః.
త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సు వరోం స్వాహా.
గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదీన్ తదనంతరం అర్ధేందులసితం ఏతత్తవ వనస్వరూపం.
స్వారః పరతరః. తారేణ రుద్ధం. అకారః పూర్వరూపం.
అకారో మధ్యమరూపం.
అనుస్వారశ్చాంత్యరూపం.
బిందరత్తర రూపం.
పాదసంధానం.
సంహితా సంధిః.
సైషా గణేశీ విద్యా.
జనక ఋషిః.
గాయత్రీ ఛందః.
ఓం గం గణపతయే నమః.
దేవత. ఓం గం గణపతయే నమః స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం
వరదం హస్తైర్బిభ్రాణం మోషకధ్వజం
రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసస
గంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం
ఆవిర్భూతం చ దృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరం
ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః స్వాహా.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ వరదమూర్తయే నమః స్వాహా.
ఓం నమః వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శుభసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
సిద్ధి వినాయకాయ ఇదం నమః.
ఓం నమో భగవతే రుద్రాయ స్వాహా.
ఇప్పటిదాకా గణపతికి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని ప్రార్థన చేస్తూ గణపతి హోమం చేసుకున్నాము, లక్ష్మీ గణపతి హోమం చేసుకున్నాము. ఇప్పుడు ఆంజనేయ స్వామి రుద్రాంశ సంభూతుడు, శివుడి అంశతో పుట్టినటువంటి వాడు కాబట్టి ఆయనకి గురువుతో సమానం కాబట్టి ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి ఆయుష్ను ఇవ్వమని ప్రార్థన చేస్తూ శంకరుడికి హోమం చేస్తున్నాము. ఆ శివుడిని మనసులో ప్రార్థన చేసుకుని గ్రామంలో ఉన్నటువంటి సమస్త ప్రజానీకానికి కూడా ఎటువంటి అనారోగ్య బాధలు కానీ ఆయుష్ సంబంధితమైనటువంటి ఇబ్బందులు కానీ లేకుండా ఉండాలని ప్రార్థన చేస్తూ మళ్ళీ శివుడికి హోమం చేస్తుండండి. స్వాహానంగానే ఆ ద్రవ్యాన్ని అందులో వేస్తుండండి. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః స్వాహా.
ఓం యాత ఇష శివతమా శివం బభూవతే ధనః శివా శర్వ్యా జాతవతజానో రుద్రమృజ స్వాహా.
యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయానస్తను భాషంతమయా గిరిశంతాభిచాకశీః స్వాహా.
యామిషం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే శివాం గిరిత్రతాం కురు మాహిగుంసే పురుషం జగత్ స్వాహా.
శివేన వచసా త్వా గిరిశాచ్ఛా వదామసి యథా నః సర్వమిజ్జగద యక్ష్మగుం సుమనా అసత్ స్వాహా.
అధ్యవాచదధివక్తా ప్రథమా దైవ్యాభిషక్ అహేకశ్చ సర్వాన్ జంభజన్ సర్వాశ్చ యాతు ధాన్య స్వాహా.
యస్తామ్రో అరుణౌత బభ్రుస్సుమంగళః ये चेमाగుం రుద్రా అభితో దిక్షుశ్రితాः సహస్రశో వైశాగుం హేళ ఈమహే స్వాహా.
అసవ్యావసర్పద నీలగ్రీవో విలోహితః ఉతైనం గోపా అదృశన్నదృశన్నదహార్య స్వాహా.
హార్యః ఉతైనం విశ్వా భూతాని వృష్టో మృడయాతి న స్వాహా.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అథో ये అస్య సత్వానో హంతేభ్యः కరణ్ణమ స్వాహా.
ముంచ ధన్వనస్త్వముభయోరార్త్నియోర్జ్యాం యాశ్చ తే హస్త ఇషవః పరాతా భగవో వప స్వాహా.
అవతత్యధనుస్త్వగం సహస్రాక్షశతే శుధే నశీర్య శల్యానాం ముఖా శివో నః సుమనా భవ స్వాహా.
ధనః కపర్దినో విశల్యో బాణవాగుం ఉత అనేషన్నస్యేష వాభురస్య నిషంగధి స్వాహా.
యాతే హేతిర్మీఢుష్టమహస్తే బభూవతే ధనః తయాస్మాన్ విశ్వదస్త్వమయక్ష్మయా పరిభుజ స్వాహా.
ते अस्त्वायुधायानातताय धृष्णवे उभाभ्यामुत ते नमो बाहुभ्यां तव धन्वने स्वाहा।
పరితే ధన్వనా హేతిరస్మాన్ వృణక్త విశ్వతః అథో య ఇషధుస్తవారే అస్మన్నిదేహితం స్వాహా.
हिरण्यबाहवे सेनान्ये दिशां च पतये नमः स्वाहा।
ఓం నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమః స్వాహా.
సస్పింజరాయ ద్విషీమతే పథీనాం పతయే నమః స్వాహా.
నమో బబ్లుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమః స్వాహా.
హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమః స్వాహా.
నమో భవస్య హేత్యే జగత్.